ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే ఫలయ బ్రహ్మ హరిహరాయ శ్రీ గుణాత్మమే సర్వగౌతిగామే దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు కురు కురుస్వ కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు అమ్మవారు పలుకు జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి ఫలితాలు మే మాసం. ఈ మే మాసంలో కుంభరాశికి ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉంటాయి అనేది చెప్పబోతున్నాను. ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా, శతాభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఆదాయంలో ఎనిమిది, ఖర్చులో పద్నాలుగు, రాజపూజితలో ఏడు, అవమానాలు ఐదు అనగా మీరు ఆదాయాన్ని మించిన ఖర్చు ఉంది. మీరు ఏ రూపాయి ఖర్చు పెట్టాలన్నా, ఏ పని చేయాలన్నా మీ పెద్దవాళ్ళ డైరెక్షన్ మీరు తీసుకోవాలి. ఏ పనికి పోవాలన్నా కూడా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకున్నట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు మంచి మంచి రోజులు అనేది ఎదురవుతున్నాయి. మరి ముఖ్యంగా ధనప్రాప్తి యోగం ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి మంచి అదృష్ట యోగం రాబోతుంది. అది స్త్రీ నుంచో పురుషుడి నుంచో వాళ్ళు చేసే భూమిలో నుంచి బంగారం దొరికే అదృష్ట ప్రాప్తో చెప్పలేం. ఏదో ఒక విధంగా వీళ్ళకి అదృష్ట గడియలు అనేది రాబోతున్నాయి. అది ధనప్రాప్తి యోగం అనేది ఒక పెద్ద స్థాయిగా ఎదగాల్సింది కూడా ఇలా యోగంలో ఉంది. మరి ఈ కుంభరాశి వాళ్ళు మేనుగా కుటుంబ బాధ్యతలన్నీ వీళ్ళు ఈపి మీద వేసుకొని ఈ కుటుంబాన్ని డెవలప్మెంట్ కావాలని, వీళ్ళకి పెళ్ళిళ్ళు కాకపోయినా, వీళ్ళకి ఉద్యోగాలు రాకపోయినా కుటుంబాన్ని గురించి పోరాటం చేసుకుంటూ ఈ కుటుంబాలు మనకి ఇల్లే మన జీవిత లైఫ్ అనుకొని పోరాటం చేస్తుంటారు. వీళ్ళని చాలా చాలామంది కరివేపాకు మాత్రం వాడుకుంటారు. వాళ్ళ అవసరాలన్నీ వాడుకొని వీళ్ళని పక్కకు తీసి పక్కకు పెట్టేసి వాళ్ళ మ్యారేజ్లు అయిపోయిన తర్వాత వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళిపోతుంటారు. మరి నేను ఇన్ని రోజులు చేసిన కష్టం ఇదేనా, ఇన్ని రోజులు చేసిన బాధ ఇదేనా, మరి నేను చేసిన దానికి నాకు ఇంతేనా ప్రతిఫలం, మరి నాకంటూ మంచి రోజులు రావా అని ఈ కుంభరాశి వాళ్ళు చాలా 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 విధానాలుగా సతమతమైపోతుంటారు. కాబట్టి గత ఏడు సంవత్సరాల్లో వీళ్ళు ఏడునాటి శని వల్ల ఎంతో బాధపడుతూ ఉండి ఇప్పుడు చివరి స్టేజీకి వచ్చేసారు. అంటే లాస్ట్గా గడ్ ఒక గట్ట ఎక్కాల్సిన టైం దగ్గరికి వచ్చింది, ఒక గట్టు ఎక్కాల్సిన టైం దగ్గరికి వచ్చేసింది. చివరి భాగంలో ఉన్నారు. మరి ఈ చివరి భాగంలో నుంచి పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం కూడా ఇలా జాతక యోగంలో ఉంది. మరి వీళ్ళ మీద ప్రజాఘోష ఎక్కువగా కనబడుతుంటుంది, ప్రజల ఏడుపు ఎక్కువగా ఉంటుంది. మరి వీళ్ళకి వ్యాపారము, ఉద్యోగము, విద్య, విదేశ ప్రయాణము, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వీళ్ళకి అద్భుతంగా జరగాల్సిన యోగాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో కూడా మంచి అద్భుతమైన విజయాలు కొన్ని కనబడుతున్నాయి. కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ కొంత ఇబ్బందులు పడిన వాళ్ళకు కూడా మళ్ళీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది, మంచి తీర్పు మనకు కోర్టు నుంచి మంచి తీర్పు రావటం, బంధువు మిత్రుల్లో నుంచి ఒక మంచి స్పందన రావటం, ఒక గౌరవం పెరగటం, ఒక స్థాయికి రావాల్సిన యోగం కూడా కనబడుతుంది. మన సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ ఈ నెలలో వీళ్ళకి మంచి అద్భుతమైన విజయాలు రాబోతున్నాయి. మరి పెట్టుబడులు ఈ నెల పదహారో తారీఖు నుంచి మంచి యోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. షేర్ మార్కెట్ కానీ, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ సంబంధించింది కానీ, పెద్ద పెద్ద బిజినెస్లు కానీ, లేదు రియల్ ఎస్టేట్లో కూడా మనకి కొనటం అమ్మటం లాంటిది కానీ, అలాంటి ఇలా జాతకంలో చాలా బాగుంటుంది. ఏది కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా పెట్టుబడులు, పెద్ద పెద్ద పెట్టుబడులు వస్తాయి. కొంతమంది జనాలు కూడా మనల్ని అభివృద్ధిగా నమ్ముతారు. ప్రజలలో ఒక మంచి స్పందన. మరి ఈ సంవత్సరంలో దూర ప్రయాణాలు, దూరపు దర్శనాలు అంటే గుళ్ళు, గుళ్ళకి వెళ్ళి దైవ దర్శనాలు చేసుకొని అభివృద్ధిగా అయిపోయి ఆ స్థాయిగా ఆ అభివృద్ధిగా అయిపోయిన తర్వాత వీళ్ళు దర్శనాలు మొత్తం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు వాళ్ళ బంధువులకో వాళ్ళ మిత్రులకో వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ కలుపుకొని అన్నదానం చేయాలి. చాలా గొప్పది. ఆ విధంగా చేయాలి. మనం ఎప్పుడెప్పుడో అన్నదానం పెడుతుంటాం కాబట్టి ఒక టైంలో మనకి ఒకరు ఉంటారు, ఒక టైంలో ఒకరు ఉండరు. అలాగా ఈ దర్శనాలు అన్నీ చేసి మీరు వచ్చిన తర్వాత మీరు అన్నదానం చేశారనుకోండి, మీకు మంచి శుభ ఫలితాలు, ఆరోగ్యము, ఔశ్వర్యము, భాగ్యభోగము, మనశ్శాంతి మీకు తప్పకుండా వర్తిస్తుంది. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా శ్రీనివాసుని ప్రేమించాలి. శ్రీనివాసుని ప్రేమించి ఆయన ఆరాధన చేసుకునేట్టుగైతే మీకు తప్పకుండా మీకు ఉండాల్సిన దరిద్ర దోష నివారణ పోతుంది. దీంతో పాటు స్త్రీ వారాహిని మాతని అమ్మవారిని పూజించాలి. ఆ అమ్మవారిని పూజించినట్టుకైతే వీళ్ళకి ఎక్కడ పోయినా కూడా అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది, మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమైనా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు నిరాశ చెంది ఉన్నారు కాబట్టి జ్యోతిష్యం చెప్పించుకొని ఇప్పుడు మీకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మీరు ఏ పని అనుకుంటారు, ఏ పని చేస్తే మీకు కలిసి వస్తుంది అనేది మేము జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.